శనివారం హరారే వేదికగా జింబాబ్వేతో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఘోర పరాజయం పాలైంది. ఐపీఎల్ స్టార్ ప్లేయర్తో కూడిన టీమిండియా నూట పదహారు పరుగులకే విఫలమై పదమూడు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఎంతో ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో జింబాబ్వే జట్టు ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన భారత్ను ఓడిస్తుందని ఎవరూ అనుకోలేదు. ఐపీఎల్లో ఈ ఐదుగురు సూపర్ స్టార్ల పేలవ ప్రదర్శన కారణంగా టీమిండియా ఓడిపోయింది. ఆ ఐదుగురు ఐపీఎల్ స్టార్స్ ఎవరో ఇప్పుడైతే చూద్దాం. Number one Abhishek Sharma. I P L star batsman Abhishek శర్మపై team India భారీ అంచనాలు పెట్టుకుంది. కానీ ఓపెనర్గా వచ్చిన అభిషేక్ ఖాతా తెరవకుండానే అవుట్ అయ్యాడు. అరంగేట్రం మ్యాచ్లో అభిషేక్ నాలుగు బంతులు ఎదుర్కొని అభిమానులను నిరాశపరిచాడనే చెప్పాలి. Number two Ruturaj Gaikwad. Abhishek Sharma out అయిన తర్వాత భారత జట్టు వెటరన్ బ్యాట్స్మెన్ రుతురాజ్ గైక్వాడ్పై భారీ అంచనాలు పెట్టుకుంది. కానీ జింబాబ్వే బౌలర్ల ముందు రుతురాజ్ రాణించలేకపోయాడు. రుతురాజ్ తొమ్మిది బంతుల్లో ఒక బౌండరీ మాత్రమే సాధించి అవుట్ అయ్యాడు.
Number three Riyan Parag. తన పిడుగురాళ్ల బ్యాటింగ్తో ఐపీఎల్లో విధ్వంసం సృష్టించిన రియాన్ పరాగ్ నిర్భయంగా బ్యాటింగ్ చేసి జింబాబ్వేను వెనక్కి తీసుకొస్తాడని అంతా భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. పరాగ్ మూడు బంతుల్లో రెండు పరుగులు మాత్రమే చేయగలిగాడు. ఐదో ఓవర్ నాలుగో బంతికి టెండై చత్రా బౌలింగ్లో అతను అవుట్ అయ్యాడు. నెంబర్ ఫోర్ రింకు సింగ్. వరుస వికెట్లు కోల్పోయిన తర్వాత ఫినిషర్గా పేరొందిన రింకు సింగ్ భారత జట్టును నిదానంగా కానీ ఖచ్చితంగా విజయపథంలో తీసుకెళ్తారని అందరూ అనుకున్నారు. కానీ అది సాధ్యం కాలేదు. జింబాబ్వేపై రింకు ప్రదర్శన నిరాశపరిచిందనే చెప్పాలి. ఐదో ఓవర్ ఆరో బంతికి బ్యాట్ షాట్ ఆడి ఖాతా తెరవకుండానే అవుట్ అయ్యాడు. నెంబర్ ఫైవ్ ధ్రువ్ జురేల్. ఐపీఎల్లో అత్యద్భుత ఆటతీరుతో ప్రశంసలు అందుకున్న ధ్రువ్ జురేల్ బ్యాట్తో బలహీన ఆటతీరును ప్రదర్శించాడు. జురేల్ పద్నాలుగు బంతుల్లో ఆరు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. అతన్ని పదో ఓవర్లో లుక్ జోక్వే అవుట్ చేశాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.